హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి, మన పల్లెటూరులో అరటి చెట్లకి ఎక్కువ అరటి పూలు దొరుకుతాయి కదా, చాలా వేస్ట్గా పడేస్తారు చాలామంది. కొద్ది దాని వాల్యూస్ తెలిసిన వాళ్ళు ఎవరు పడేరు. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీలు, రకరకాలుగా చేసుకోవచ్చు. నేను ఈరోజు కీమా కర్రీలా ఉంటుంది, సేమ్ కీమా కర్రీలానే ఉంటుందండి. మనం కైమా కూర ఎలా వండుకుంటామో అలా మసాలా పెట్టి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఒక నాన్ వెజ్ వెజిటేరియన్ అనే తేడా తప్ప లేకపోతే చాలా టేస్ట్గా ఉంటుంది. చూద్దాం రండి, చేసి చూపిస్తాను. అరటి పువ్వు కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇలా ఉంటుంది కదా అరటి పువ్వుని నేను ఆల్రెడీ తీసి బాగు చేసేసాను, కానీ అదేంటో చాలామందికి అర్థం కాకపోవచ్చు కదా, అందుకని ఉంచాను మీకు ఇలా చూపించడానికి, ఇది అరటి పువ్వు అని తెలియటానికి ఇది ఉంచాను. ఓకేనా? నేను మొత్తం ఇలా తీసేసి ఇదిగోనండి ఇలా బాగు చేసేసాను. ఓకే, అది ఎలా తీయాలో కూడా తెలియకుండా ఉంటుంది కదా కొంతమందికి, అందుకని ఇది ఉంచాను. ఇది కూడా మీకు చూపిస్తాను, తెలియని వాళ్ళ కోసం. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా తీసేసి ఇలా తీసేస్తే లోపల మనకి ఇలాంటివి ఉంటాయి. ఇంత చిన్న లోపల ఏమీ బాగు చేయక్కర్లేదు, ఇది ఇందులో ఏమి ఉండదు. మామూలుగా ఇలాంటి పెద్ద వాటిల్లో మటుకి మీకు బాగు చేసి చూపిస్తాను. ఇలా ఉంటుందండి. చాలా మటుకు బాగు చేసేసాను, మీకు రెండో మూడో ఉంచాను చూపించడం కోసం చూపిస్తాను. చూసారు కదా ఈ అరటి పువ్వుని ఇలాంటిది ఉంటుంది కదా, పెద్దోళ్ళందరూ దొంగోడు అంటారండి దీన్ని. మొన్న ఇన్స్టాలో కూడా రీల్ పెట్టాను. ఇది తీసేసి ఇలాంటిది తెల్లగా ఒకటి ఉంటుంది, అది కూడా తీసేయాలి. తీసేసి కనవాదంతా ఇలా ఉంచేసుకోవడమే. దీన్ని మిక్సీ పట్టేయాలి. ఎలా బాగు చేయాలో చూపించాను కదా, దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని మనం మిక్సీ పట్టేద్దాం. వా వాటర్ పోసి మట్టుకి మిక్సీ పట్టకూడదండి, ఇలా ఉన్నదాన్ని మిక్సీ పట్టేయాలి. వాటర్ పోయొద్దు, వాటర్ పోయకుండా తిప్పాలి. ఈ శుభ్రంగా వాటర్ పోసి వాష్ చేసేసుకున్న తర్వాత మనం ఇందులో వేసి మిక్సీలో పొడవులా తిప్పేసుకోవాలండి. వాటర్ పోయకుండా తిప్పండి, వాటర్ పోయకూడదు. మనం మళ్ళీ దీన్ని తిప్పేసి మళ్ళీ వా వాటర్ పోసి కడగాలి, ఓగర అయ్యి ఉంటుంది కదా పోతుంది. వాటర్ పోతే పేస్ట్ అయిపోతుందండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ పోయకుండా ఇందులో ఉన్న తడితోటి మీకు అలా తిరుగుతుంది. ఇలాగా చక్కగా దీన్ని మనం వాష్ చేసుకుందాం. ఇలా తీసేసుకుని వాటర్ పోసి చిక్కం పెట్టి వడకట్టుకుని ఏమన్నా అక్కడక్కడ నలకపోతే ఇలా ముక్కల కింద చేసేసుకోండి. చిన్న కత్తి పెట్టి ఏం పర్వాలేదు, ఒక్కొక్కటి నలగకపోయినా కర్రీలో కలిసిపోతుంది. మొత్తం అంతా పొడిమే అవ్వాలని ఏం అక్కర్లేదు, అలా చాలు. వాటర్ పోసి కడిగేసి చిక్కం చిక్కంలో పోసి కడగాలి, లేకపోతే మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇలా వాటర్ పోసేసుకుని, ఇది ఎందుకు విటమిన్స్ పోతాయని అనుకోద్దండి, కొన్ని కొన్ని మరి వగర పోవాలంటే తప్పదు. కాకరకాయ అయినా ఇటువంటి ఇలా తప్పదు. మీకు పెద్ద చిక్కం ఉంటుంది కదా, అందులో వేసేసుకోండి. వేస్ట్గా అలా వంచొద్దు, ఇలా ఉంచుకుని అస్సలు కొంచెం కూడా వేస్ట్ అవ్వదు. కొద్దిగా రెండు మూడు సార్లు కడగొద్దు, ఎందుకంటే ఎక్కువ పోతుంది మనకి, విటమిన్స్ అవి కొంచెం పోతాయి కదా. ఒకసారి కడుక్కుంటే పొగరు లాంటిది వెళ్ళిపోతుంది. కానీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. నేను వగరగా ఉంటుందేమో అని స్టార్టింగ్లో నేను ఉన్నప్పుడు అలా అనుకున్నాను, కానీ అస్సలు లేదు. చాలా కైమా కర్రీలా ఉంది. ఏదైనా వండుకుంటేనే కదా, చూసి భయపడకూడదు. ఏదైనా వండుకుంటేనే దా టేస్ట్ మనం ఆస్వాదిస్తేనే ఏ వంట అయినా. అన్ని రకాల ప్రకృతి మనకి ఇచ్చిందంటే వండుకోవటానికే కదండి. ఇలా వడకట్టేసుకోండి. కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. మూడు మీడియం సైజు ఉల్లిపాయలండి. మీరు రెండు వేసుకున్నా పర్వాలేదు, గొజ్జు ఎక్కువ కావాలంటే మూడు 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 వేసుకోండి ఈ సైజు ఉల్లిపాయలు. కారం, ఉప్పు, ధనియాల పొడి, పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదు. మసాలా పొడి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. ఉన్నోళ్ళకి హైదరాబాద్లో, బెంగళూరు, ఇంకా వాటెవర్ ఎక్కడైనా సరే ఉన్నోళ్ళు, మనకి పల్లెటూరులో ఉన్నోళ్ళకైతే అమ్మలిస్తారు, లేకపోతే మనం వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం, అవన్నీ జరుగుతాయి. సిటీస్లో ఉన్నోళ్ళకి దొరకదు కాబట్టి రిలయన్స్ లేదా పెద్ద సూపర్ మార్కెట్స్ ఉంటాయి కదా, వాటిల్లో అమ్ముతారండి. ఇవి తెచ్చుకోండి. నేనైతే మా ఊర్లో దొరకకపోయినా రిలయన్స్ నుంచి తెచ్చుకుంటానండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. నేను చాలా వాటిల్లో వాడు చాలా రకాలుగా చేస్తాను ఈ కర్రీ. అదే ఈ పువ్వుని చాలా రకాలుగా చేస్తాను, పులిహోర తాలింపులాగా, పప్పులోని. మొన్న ఇన్స్టాలో అయితే నేను ఎలా బాగు చేయాలో పెడితేనే ఎన్ని వేల మంది వచ్చేసారు. అందరూ పాత తరాన్ని ఇష్టపడతారని నాకు బాగా తెలుస్తుంది. హెల్త్ కూడా బెనిఫిట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. కిడ్నీ రాళ్ళు ఉంటే కిడ్నీ రాళ్ళు పడిపోతాయి. చాలా వాటికి కొన్ని ఇన్ని అన్ని అని కాదు, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలకు కూడా అలవాటు చేయండి. ప్రతిదీ జీలకర్ర వేసుకోవాలి తాలింపు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. రుచికి సరిపడి సాల్ట్ వేసుకోండి.
టేబుల్ స్పూన్స్ కాదండి, ఇలాంటి స్పూన్స్ ఉంటాయి కదా, అది త్రీ వేసుకోండి. కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసుకున్నాం కదా, సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో కాసేపు వాటర్ పోయకుండా మగ్గనిద్దాం. ఇది మగ్గిందండి, చూసారు కదా, ఉల్లిపాయ మగ్గిపోయింది. మనం కడిగి పెట్టుకుని వాటర్ పోసి కడిగి పెట్టేసి ఉంచాం కదా, ఇది వేసేసుకోండి. టేబుల్ స్పూన్ అయితే ఒకటి వేసుకోండి, ఇదో టూ స్పూన్స్ వేసుకో. మసాలా, గరం మసాలా గ్లాస్తో వాటర్ పోసుకుని మూత పెట్టుకుని అన్నీ వేసేసిన తర్వాత ఇలా వాటర్ పోసేసి కొద్దిసేపు హైలో పెట్టుకుని ఉడకటం మొదలెట్టేసిన తర్వాత దగ్గరకు వచ్చే ముందు సిమ్లో పెట్టుకుని ఎగిరిపోయిన తర్వాత దింపేసుకోవడమే అండి. అయిపోయిందండి కర్రీ. అదిగో అలా ఆయిల్ పైకి తేలితే మీకు కర్రీ అయిపోయినట్టు, వాటర్ లాగేసినట్టు తెలుస్తుంది కదా. గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. చేయటం చూసారు కదా, చాలా ఈజీగానే చేసుకోవచ్చండి. పిల్లలకు కూడా కొత్త పాత తరమే కూడా పెడతా ఉంటే అలవాటు అవుతుంది. మీరు కూడా అలవాటు చేసుకోండి. హెల్త్కు చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచిది. టేస్ట్ చేసి చూపించేస్తాను. చాలా సేమ్ కేమ కర్రీలా ఉంటుందండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా. ఇంకా మరిన్ని వీడియోస్తో కొత్త కొత్త వంటలతో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి.